METRO UDAYAM News కి స్వాగతం. టీడీపీ, జనసేన మరియు బీజేపీ పార్టీల కలయికతో బీసీ సాధికార కమిటీ కింద బీసీలకు మంచి గుర్తింపు వచ్చిందని రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సాధికార కమిటీ హర్షం వ్యక్తం చేసింది. రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సాధికార కమిటీ సమావేశాన్ని doctor Chintada Brahmanandarao doctor Chintada multi speciality clinic నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం బీసీలకు కార్పొరేషన్ మరియు బీసీ కులస్తులకు ఒక ఎమ్మెల్సీ ఇస్తామన్న టీడీపీ హయాంలో బీసీలకు కావలసిన పది ఎకరాల భూమిలో ఒక ప్రత్యేక భవనం ఏర్పాటు చేయాలని రాష్ట్ర కోఆర్డినేటర్ కనకాచారి అన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో విశ్వ బ్రాహ్మణులకు, చేతి వృత్తిదారులకు, స్వర్ణకారులకు అనేక రకాల పరికరాలు అందించిన ఘనత ప్రభుత్వానికే దక్కుతుందని రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సాధికార కమిటీ రాష్ట్ర కన్వీనర్ గోడి నరసింహాచారి తెలిపారు. బీసీ ప్రాతిపదికన మాకు ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేసినందుకు గాను సుమారు పదిహేను నుండి ఇరవై లక్షల మందికి విశ్వ బ్రాహ్మణులు టీడీపీకి మద్దతునిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీని అధపాతాళానికి తొక్కడమే మా లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సాధికార కమిటీ సభ్యులు, రాష్ట్ర కోఆర్డినేటర్ సింహాద్రి కనకాచారి, రాష్ట్ర కన్వీనర్ గోటి నరసింహాచారి, కృష్ణా జిల్లా కన్వీనర్ శివకోటి రాజేంద్ర ప్రసాద్, మానేపల్లి బ్రహ్మాజీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టీడీపీ సీనియర్ నాయకులు ఎలగొందల రాజశేఖర్, జన విజ్ఞాన వేదిక నాయకులు పేట్ల కామేశ్వరరావు మరియు డాక్టర్ మధు తదితరులు పాల్గొన్నారు.
యనమల రామకృష్ణుడు గారు, అనగాని సత్యప్రసాద్ గారు అందరూ కూర్చొని మంగళగిరి పార్టీ ఆఫీసులో వివిధ కులాలకి సంబంధించినటువంటి కోఆర్డినేటర్స్ని, కన్వీనర్స్ని పిలిపించి మీ మీ కులాలు ఎదుర్కొంటున్న సమస్యలు, రాబోయే కాలంలో మీకు ఏమేమి కావాలని చెప్పి అందరినీ ఒక్కొక్కరిని అడగడం జరిగింది. అందులో భాగంగా మరి నన్ను కూడా వాళ్ళు అడిగినప్పుడు మా విశ్వబ్రాహ్మలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి, మేము ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరికల గురించి అన్నీ కూడా విపులీకరించి చెప్పడం జరిగింది. దాంట్లో మరి సుమారు పన్నెండు మేము ఇచ్చినటువంటి మా కోరికలన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం, అధికారంలో రాకుండా తప్పకుండా వాటిని అన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మా విశ్వబ్రాహ్మణులు కూడా ఐదు వృత్తుల మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఐదు వృత్తులకి సంబంధించిన అన్నీ కూడా చెప్పడం జరిగింది. అలాగే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి పరిశ్రమల శాఖకి మరి అనుసంధానం చేసి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రము మరియు కేంద్ర ప్రభుత్వాల సహకారంతో దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. దాన్ని కూడా సమ్మతించడం, దాన్ని పెట్టడం జరిగింది. అలాగే స్వర్ణకారులు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే భారతదేశ వ్యాప్తంగా అన్ని ఇండస్ట్రీస్లోనే కాకుండా ప్రతి ఒక్క జిల్లాలో కూడా, ప్రతి ఒక్క గ్రామంలో కూడా మరి అందరి దేవుళ్ళు చేసినట్టే సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ యొక్క జయంతిని కూడా ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పడం జరిగింది. దాన్ని కూడా వారికి ఆమోద ముద్ర వేసి చేశారు. గతంలో మరి ఈ యొక్క బ్యాంకుల్లో అప్రైజర్స్గా మరి మా విశ్వబ్రాహ్మణులకు కొంచెం అన్యాయం జరుగుతోంది వేరే కమ్యూనిటీస్ కూడా రావడం వల్ల. దానికి ప్రత్యేకంగా ఒక జీవో తీసి విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకే బ్యాంకుల అప్రైజర్స్గా అవకాశం కల్పించాలని చెప్పడం జరిగింది. అలానే మరి దేవాలయాల్లో అమ్మవారికి మంగళసూత్రాలు కానీ ఆభరణాలు కానీ చేసేటువంటి జీవో ఒకటి కావాలని చెప్పి చెప్పాము. తప్పకుండా దాన్ని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అలాగే మాకు ఇచ్చినటువంటి ఆదరణ పనిముట్లు, అలాగే కార్పొరేషన్ లోన్లు కూడా పెంచమన్నాము. అలాగే ఈ బీసీ భవనం మరి యొక్క అమరావతి రాజధానిలో మాకు ప్రత్యేకించి ఒక భవనం కావాలని కూడా అడిగాము. అయితే అన్ని కులాలు కూడా అడుగుతున్నారు కాబట్టి ఈ యొక్క అన్ని కులాలకి సంబంధించి అమరావతిలో ఒక పది ఎకరాల ల్యాండ్లో ఒక పెద్ద మల్టీప్లెక్స్ లాంటివి కట్టించి అందులోనే కార్పొరేషన్ ఆఫీసులు ఏ కులానికి ఆ కులానికి సంబంధించిన ఆఫీసులు పెట్టి అక్కడ మీకు కావలసినట్టు సదుపాయాలు కలుగజేస్తానని చెప్పడం జరిగింది. అలాగే మా కార్పెంటర్స్ కూడా ఎన్నో సం ఏదైతే ఇస్తామని యాక్సెప్ట్ చేశారో యాక్సెప్ట్ చేసిన అన్నీ కూడా మరి ఈరోజు చెప్పడం జరిగింది. మా సోదరులు కూడా చెప్పారు, ఒకటారా నేను మిస్ అయినా కూడా తప్పకుండా రాబోయే కాలంలో మా విశ్వబ్రాహ్మణ సోదరులు అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మీరు ఎన్ని సంఘాలు పెట్టుకున్నా సంఘాల వల్ల ఉద్ధరణ అనేది ఏమీ జరగదు. తెలుగుదేశం ప్రభుత్వం.
పంచినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆదరణ పథకం ద్వారా గుజరాత్, మహారాష్ట్ర తదితర ప్రాంతాలు తిరిగి అనేకమైనటువంటి అత్యాధునికమైన పనిముట్లు తీసుకొచ్చి మా జాతీయులుగా మా జాతీయులకు అందించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ విధంగా మా జాతీయులకు ముద్రా లోన్ ద్వారా బిస్కెట్స్ రూపంలో ఆ ముడిసరికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా వేద పాఠశాలలో చదివినటువంటి అత్యున్నతమైనటువంటి ఉత్తీర్ణులైనటువంటి మా వేద పండితులు వేద పాఠశాలలో ఉత్తీర్ణులైన వాళ్ళకి కూడా మీ దేవాలయాల్లో వారికి నిత్యం నిత్యం పూజ చేసే విధంగా వాళ్ళకి ఉద్యోగం ఇచ్చే ఇచ్చే విధంగా పాటుపడ్డాం. ఇటువంటి ఇటువంటి వ్యవహారాలు చంద్రబాబు నాయుడు గారు చేసి కనుకనే మేము తెలుగుదేశం పార్టీకి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక వెన్నుముకలా ఉన్నాం. శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్ర తీసి మా విశ్వబ్రాహ్మణులను తొంభై శాతం తెలుగుదేశం పార్టీతో ఉండే విధంగా చేసినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారికి ప్రతి నిత్యం కూడా తెలుగుదేశం పార్టీతో ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆ ఫైనాన్స్ కార్పొరేషన్కి మేము ఎప్పుడు కూడా నమ్మకంగా ఉన్నాం. ఈ విధంగా తెలుగుదేశం పార్టీతోనే మాకు ఆ విశ్వబ్రాహ్మణులు అభివృద్ధి చెందుతారని పూర్తిగా నమ్ముతున్నాం కనుక మేము ఈనాడు విశాఖపట్నం నుంచి వచ్చినా, విజయవాడ నుంచి వచ్చినా, మా మా చింతాడ బ్రహ్మానందం గారు చేసినటువంటి సమావేశానికి మేము వివిధ ప్రాంతాల నుంచి వచ్చినా సరే మా జాతి అభ్యున్నత కొరకే, మా జాతిలో ఉన్నటువంటి పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి. రాబోయే రోజుల్లో మాకు ఒక ఎమ్మెల్యే రెండు ఎమ్మెల్సీలు అడుగుతున్నాం, రెండు ఎమ్మెల్యేలు అడుగుతున్నాం. నామినేటెడ్ పోస్టులో బీసీ వర్గానికి సంబంధించినటువంటి పదిహేడు వేల పోస్టులు దెబ్బతీశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ముప్పై మూడు శాతం మనకి ఇస్తానప్పుడు ఆ పదిహేడు వేల పోస్టులు వస్తాయని మేము నమ్మకంతో ఉన్నాం కనుకనే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేయడమే కాదు, కృతజ్ఞతాభావంతో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
Thank you very much.
Sir, ఎంత పర్సెంటేజ్ ఉంది సార్ ఓటు?
పదిహేను నుంచి ఇరవై లక్షల జనం కలిగినటువంటి విశ్వబ్రాహ్మణులు చేతి వృత్తిదారులతో సహా ఉన్నాము. ఓట్ బ్యాంక్ ఓట్ బ్యాంక్ అంటే గ్రామ స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి స్ప్రెడ్ అయిపోయి ఉన్నాం. మేము లేని గ్రామం లేదు. విశ్వబ్రాహ్మణులు ప్రతి గ్రామంలో కూడా ఉండాలి. ఎందుకంటే వడ్రంగ పని చేసి బండ్లు పడితే కానీ రైతు పొలాల్లోకి వెళ్ళ.
ప్రభుత్వాన్ని చూసినట్టయితే ఇప్పటికైనా విశ్వకర్మ జాతీయులారా, ఆంధ్ర రాష్ట్రం నలుమూలలో ఉన్నటువంటి మనందరూ కూడా వెయ్యి కోట్లు ఇస్తానని కనీసం ఒక్క రూపాయి ఇవ్వకుండా మన కుల వృత్తులన్నింటినీ నాశనం చేసి కాలగర్భంలో కలిపినటువంటి జగన్మోహన్ రెడ్డిని కన్ను తెరిచి కాలగర్భంలో కలపడానికి కదిలి రావాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ నుంచి పిలుపునిస్తున్నాం. జాతీయులందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మటే ఉన్నాం. ఉన్న కొద్దిపాటి మంది కూడా తెలుగుదేశానికి పూర్తి సపోర్ట్ చేసి గెలిపించి ఈ ప్రభుత్వాన్ని మళ్లీ గద్దెక్కకుండా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై వీరబ్రహ్మేంద్ర స్వామి, జై తెలుగుదేశం. ఆపోజిట్ ఇవ్వచ్చా? అంతే. జై విశ్వకర్మ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ కూడా ఉంది కాబట్టి మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.